ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. వర్షాకాలంలో అయినా కానీ ఈజీగా పెట్టుకునేటువంటి వడియాలు. వీటిని వడియాలు అనే కంటే అప్పడాలంటే బాగుంటుందేమో, ఈజీగా చేసుకోవచ్చు. ఫ్యాన్ గాలి కూడా మంచిగా ఆరిపోతుంది. దానికోసం బియ్యం పిండి తీసుకున్నాను. మనం ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకుంటే ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. వాటర్ మంచిగా మసలనివ్వాలి. మంచి సలసల మసలేటప్పుడు రుచి తగినంత సాల్ట్, తర్వాత ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, వాటిని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. బాగుంటుంది ఈ యొక్క అప్పడాలకి. సాల్ట్ అయితే చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఎండిపోయిన తర్వాత అప్పడాలైనా వడియాలైనా ఉప్పు ఉప్పుగా ఉంటాయి కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోవాలి. ఇక్కడ మనం ఇవి ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత మంచిగా మసలనియాలి. మంచిగా మసలేటప్పుడు ఇప్పుడు మనం రొట్టెకి కానీ అప్పాలు కానీ చేసుకున్నప్పుడు నువ్వు మంచిగా వాటర్ అనేది మసిలిన తర్వాత పిండి పోసుకుంటాం కదా, సేమ్ అంతే అనమాట. పిండి మంచిగా ఉప్పుకో, పిండి ఎంత మంచిగా ఉప్పుతే మనకు చేసినప్పుడు ఆ యొక్క అప్పడాలు అంత మంచిగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. పిండి వేసాం కదా, ఇప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి మంచిగా అది ఉడకనివ్వాలన్నమాట. అలా మంచిగా ఉడికితే చూడండి, అప్పుడు మంచిగా వస్తుంది ఈ యొక్క అప్పడాలు అటువంటివి. అలా ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత వాటర్ అంతా పిండికి మంచిగా పట్టేలాగా మంచి కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే ఆ పిండి అనేటువంటి ఇలా చేయడానికి రీజన్ ఏంటంటే పిండి అనేటువంటి మంచి సాఫ్ట్గా అయ్యి మనకు అప్పడాలు అనేటువంటివి మంచిగా వస్తాయి అనమాట. అది రీజన్. అలా మంచిగా ప్రెస్ చేస్తూ ఉంటే పిండి మంచిగా ఉడికిపోతుంది. ఇలా మంచిగా అంతా కలిపేసి ఈ యొక్క వాటర్ క్వాంటిటీ అనేటువంటిది పిండికి కరెక్ట్గా సరిపోతుంది. అలా సరిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసి ఒక 10-15 నిమిషాలు అయితే మూత పెట్టేసుకోవాలి. అలా మూత పెట్టుకోవడం వల్ల ఈ యొక్క పిండి అనేది మంచిగా ఉమ్మగిలుతుంది. పిండి మంచిగా ఉమ్మగిలింది అంటే మనకి ఈ యొక్క అప్పడాలు అనేటువంటివి మంచిగా టేస్టీగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. దానికోసం అన్నమాట. తర్వాత పిండి మంచిగా చపాతీ పిండిలాగా పిండి కలిపేసుకున్న తర్వాత పూరి ప్రెస్ ఉంటుంది కదా, పూరి ప్రెస్ పైన మనము అప్పడాలు పూరిలాగా ఒత్తేసుకోవాలి. చిన్న చిన్న పిండి ముద్ద పెట్టేసుకొని అయితే డైరెక్ట్ పూరి ప్రెస్ పైన చేసుకోవచ్చు, లేదు అంటే ఇలా ఒక కవర్ పెట్టుకొని చేసుకోవచ్చు. కవర్ పెట్టుకొని చేస్తే ఈజీగా వస్తుంది అనమాట, అంటుకుంటుంది అన్న టెన్షన్ ఉండదు. కవర్ కంటకుండా రావాలంటే ఆయిల్ పెట్టొద్దు, కవర్కి కొంచెం వాటర్ అనమాట అంటించుకున్నాం అనుకోండి మంచిగా అతుక్కోకుండా వస్తుంది. ఆయిల్ పెట్టుకోవడం వల్ల ప్రాబ్లం ఏంటి అంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటే ముక్క ముక్క వాసన వస్తుంది. అది ఒకటి చూసుకో, కొంచెం తడి అంటించి అంటినట్టు చేస్తే మంచిగా వస్తుంది. ఇలా అన్ని అప్పడాలని మనం ఒక కవర్ పైన కానీ క్లాత్ పైన కానీ వేసుకొచ్చిన అయితే కవర్ పైన వేసాను, తొందరగా ఆరిపోతాయి అనే ఉద్దేశంతో. కానీ కవర్ ఎంత తక్కువ అవాయిడ్ చేస్తే, ఎంత ఎక్కువ అవాయిడ్ చేస్తే అంత ఆరోగ్యానికి మంచిది కదా. ఇది ఒకప్పటి వీడియోలు కాబట్టి అప్పుడు కవర్ వాడా, ఈ రోజుల్లో అయితే కవర్ అంటే భయం వేస్తుంది. కవర్ ఎంత వీలైతే అంత కవర్కి దూరంగా ఉంటే మంచిది అనేసి. ఇలా మంచి ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకుంటే ఒక 2 రోజుల్లో మంచి గలగల ఆరిపోతాయి. మరీ ముసురు పెట్టేటప్పుడని కాదు, ఎండ తక్కువగా ఉన్నప్పుడైనా మంచిగా ఆరిపోతాయి. ముసురు పెట్టేటప్పుడు అంటే కష్టం లేని గాలికి ఆరవు కదా. అప్పుడు క్లైమేట్ ఏంటంటే మనకి తడి తడిగా ఉంటుంది కాబట్టి అంత ఈజీగా ఆరదు. ఎండ ఎక్కువగా లేకపోయినా కానీ ఇవి వచ్చేస్తాయి అనమాట. ఈ రోజుల్లో ఏంటి మనకి ఎండ తగ్గడం కష్టంగా ఉంది. దట్టు అపార్ట్మెంట్స్లో కానీ ఇండిపెండెంట్ హౌసెస్లో అయినా కానీ మనం ఉండేది గ్రౌండ్ ఫ్లోర్ అనుకోండి, మనం థర్డ్ ఫ్లోర్ ఫోర్త్ ఫ్లోర్ ఎక్కి చేసుకోవాలంటే అప్పడాలైనా వడియాలైనా పెద్ద టాస్క్తో కూడుకున్న పని. తర్వాత మనం అలా పెట్టుకున్నా కానీ ఇప్పుడు పీజియన్స్ వల్ల అవంతా పాడైపోతూ ఉంటాయి కదా, అందుకోసం అని. ఇప్పుడు చూస్తే నేను గ్లాస్లో కొంచెం వాటర్ పెట్టేసుకుని ఇలా కవర్కి చేతికి అనేసుకుని దాన్ని ప్రెస్ చేసుకుని అనేస్తుంది. సేమ్ ఇంతే అన్ని అప్పడాలని ఈ విధంగానే కవర్ పైన ఒకదాని పక్కన ఒకటి గ్యాప్ లేకుండా చేసుకోవాలి. మనం అప్పాలు చేసుకున్నప్పుడు ఎట్లా చేస్తాము, ఒక్కొక్క అప్ప చేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకొని అన్ని అప్పాలు అయిపోయిన తర్వాత మనం గోలించుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఇంకా డిఫరెన్స్ ఏమి ఉండదు. మంచిగా అన్ని చేసేసుకొని మంచిగా ఒక ప్లేట్లో పెట్టేసుకొని మంచిగా ఆరనివ్వాలి. మంచిగా ఆరిపోయిన తర్వాత అవి గలగల అన్న సౌండ్ వస్తుంది, అప్పటిదాకా ఆరనివ్వాలి. అలా ఆరిపోయిన తర్వాత వాటిని ఒక స్టీల్ డబ్బాలు పెట్టేసుకొని స్టోర్ చేసుకున్నామంటే మనకి సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటే అస్సలు పాడైపోవు, గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకి కావాలి అనుకున్నప్పుడు వాటిని మనం ఆయిల్ వేడి పెట్టేసుకొని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవడం. అప్పుడు మంచిగా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నటువంటి అప్పడాలు అయితే తయారైపోతాయి. I hope నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారా దోస్తులు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.